Hello kids, welcome to my channel Joyfuljuniors. ఈరోజు మనం అడవిలో ఉండే ఒక కాకి మరియు ఒక పిచ్చుక యొక్క కథ తెలుసుకుందాం. So let's get into the video. ఒకానొకప్పుడు ఒక పచ్చని అడవిలో కోకో అనే తెలివైన కాకి మరియు సేరా అనే ఉదారమైన పిచ్చుక ఉండేవి. వారు మంచి స్నేహితులు మరియు తరచుగా ఒకరితో ఒకరు ఆడుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ చాలా ఆనందంగా కాలం గడిపేవాళ్ళు. ఒకరోజు ఒక సన్నీ డే వారు అడవిలో చుట్టూ ఎగురుతూ ఆడుకుంటూ ఉండగా కోకో ఒక పెద్ద చెట్టు కింద ఏదో మెరుస్తూ ఉంటే దాన్ని గమనించింది. వెంటనే ఏంటా అది చూద్దామని కిందికి దిగింది. కిందికి దిగి అక్కడ గింజలతో నిండి ఉన్న ఒక చిన్న కుండను చూసింది. కోకో చాలా తెలివైనవాడు. వెంటనే ఏం ఆలోచించాడు, వర్షపు రోజుల కోసం వర్షాకాలంలో వాటికి ఆహారం సరిగా దొరకదు కాబట్టి ఈ ఫుడ్ని వర్షాకాలానికి నిల్వ చేసుకుందాము అని ఆలోచించాడు. వెంటనే తన ఫ్రెండ్ సైరాని స్పారోని పిలిచి, ఇదిగో నేను కనుక్కున్నాను చూడు అని చెప్పి తన స్నేహితుడిని పిలిచాడు. సైరా ఎగురుకుంటూ వెళ్ళి కాకి పక్కన నిలబడి ఆ కుండను చూసింది. అబ్బా, చాలా గింజలు ఉన్నాయి, వీటిని అందరితో పంచుకోవాలి అని అంది. కోకో ఆలోచించింది. అయితే సైరా, మనకి తిండి అయిపోతే మనం తినడానికి వర్షాకాలంలో ఏమీ ఉండదు కదా, అందుకే మనం దాచిపెట్టుకుందాం అని చెప్పి సేరాతోటి కోకో చెప్పింది. సేరా మెల్లగా తలూపి, మనం పంచుకుంటే ఈ ఫుడ్ని అందరితో పంచుకుంటే అందరూ సంతోషంగా ఉంటారు మరియు మనకు అవసరమైనప్పుడు వాళ్ళు సహాయం చేస్తారు అని చెప్పింది. సేరా చెప్పిన దానికి అయిష్టంగానే కోకో అంగీకరించాడు. తన అడవిలోని స్నేహితులందరినీ విందుకు పిలవాలని నిర్ణయించుకున్నారు. సేరా ఈ విషయాన్ని అడవి మొత్తం తన ఫ్రెండ్స్ అందరికీ చెప్పింది. మరియు వెంటనే చుట్టూ ఉన్న జంతువులన్నీ పెద్ద చెట్టు కింద గుంపుకూడాయి. వాళ్ళు ఆ ధాన్యాలను పంచుకొని తింటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ విందును ఆస్వాదించారు మరియు వారు కోకో మరియు సేరాల దాతృత్వానికి ధన్యవాదాలు తెలిపారు. కోకో కూడా అందరూ చాలా సంతోషంగా ఉండడం చూసి తన హృదయంలో చాలా హ్యాపీగా ఫీల్ అయింది. రోజులు గడిచే కొద్దీ ఒకరోజు అడవిలో భయంకరమైన తుఫాను వచ్చింది. జంతువులన్నీ చాలా భయపడిపోయాయి. చాలామంది చాలా జంతువులు ప్లస్ పక్షులు తమ ఇళ్లను, ఆహారాన్ని కోల్పోయారు. కోకో మరియు సేరా కూడా వాళ్ళ ఇళ్లను కోల్పోయి చాలా ఆందోళన చెందారు. కానీ వాళ్ళకి వాళ్ళ స్నేహితులు సహాయం చేస్తారని వాళ్ళకి తెలుసు. ఏ మాత్రం సంకోచం లేకుండా స్నేహితులందరూ సేరాకి మరియు కోకోకి సహాయం చేయడానికి వచ్చేశారు. కోకో మరియు సేరా అంతకుముందు వాళ్ళకు దొరికిన ఫుడ్ని షేర్ చేసుకున్న విషయం గుర్తు చేసుకుంటూ జంతువులన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి చాలా హ్యాపీగా వాళ్ళ వాళ్ళ ఇళ్ళను వాళ్ళు మళ్ళీ నిర్మించుకోవడానికి, ప్లస్ తమ వద్ద ఉన్న ఆహారాన్ని పంచుకోవడానికి కలిసి వచ్చాయి. సేరా సరిగ్గానే ఆలోచించింది అని చెప్పి కోకో గ్రహించాడు. ఒకరికొకరు పంచుకోవడం మరియు సహాయం చేసుకోవడం వారిని మరింత బలంగా మరియు హ్యాపీగా ఉంచింది. ఆ రోజు నుంచి కోకో మరియు సేరా ఎల్లప్పుడూ తమ వద్ద ఉన్న వాటిని ఇతరులతో, ఇతర జంతువులతోటి, పక్షులతోటి పంచుకునేవారు మరియు వాళ్ళ స్నేహితులకు ఎంత అవసరమైతే అంతవరకు సహాయం చేసేవారు. అందువల్ల అడవి దయ మరియు దాతృత్వం యొక్క ప్రదేశంగా మారిపోయింది. అలా అందరూ కలిసి హ్యాపీగా జీవించేవాళ్ళు. కథ యొక్క నీతి, మోరల్ ఆఫ్ the story: ఇతరులకు షేర్ చేయడం మరియు సహాయం చేయడం బలమైన మరియు సంతోషకరమైన సొసైటీని నిర్మించడం ఈ కథ యొక్క మోరల్. చూసారు కదా పిల్లలు, కోకో మరియు సెరా వాళ్ళ ఫ్రెండ్స్తో ఫుడ్ షేర్ చేసుకోవడం మరియు ఫారెస్ట్లో ప్రాబ్లం వచ్చినప్పుడు ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, ఇవన్నీ చూసారు కదా. సో చూసి ఎంజాయ్ చేశారు కాబట్టి మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి వీడియోలు ఇంకా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.